వాక్యాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథము 24వ అధ్యాయము 16వ వచనాన్ని చదువుకుందాం. నీతిమంతుడు ఏడుమాలు పడినను తిరిగి లేచును, ఆపత్కాలము నందు భక్తిహీనులు కూలుదురు. మహాజ్ఞాని అయిన సొలొమోనుతో ఈ మాటలు రాసి తెలియపరుస్తున్నాడు. ఎంత అద్భుతమైన మాటలు చూడండి. ఇక్కడ ఏమంటున్నాడంటే, నీతిమంతుడు ఏడు మాలు పడినను తిరిగి లేస్తాడు అంటున్నాడు. అంటే యేసుక్రీస్తు ప్రభువాన్ని కలిగిన నీవు, యేసుక్రీస్తు ఆ ప్రభువారిని మీ హృదయంలో చేర్చుకున్న నీవు, ఆయన రక్తం ద్వారా కడగబడి ఆయన నీతిని రాజ్యాన్ని మొదట వెతుకుతున్నప్పుడు దుష్టుడు నిన్ను పడగొట్టిన శ్రమలో కానీ, ఇబ్బందుల్లో కానీ, ఇరుకుల్లో కానీ, వాడు ఎన్ని రకాలుగా నిన్ను పడగొట్టినా కూడా దేవుడు ఏం చేస్తాడంటే తిరిగి లేపుతూ ఉంటాడు. అందుకే బైబిల్ చెప్తుంది, నీతిమంతుడు 7 సార్లు పడ్డను తిరిగి లేస్తాడు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఆ నీతి ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువే. కాబట్టి ఎప్పుడైతే యేసుక్రీస్తును మనం నమ్ముకున్నామో, మన పాపాన్ని ఆయనకు అప్పగించామో, ఆయన ద్వారా, ఆయన కృప ద్వారా మనం ఉచితంగా నీతిమంతులమయ్యాము. ఆ నీతి యేసుక్రీస్తు దయ వలనే. ఈనాడు భూమి మీద నీతి ఉన్నదంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారానే అని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తూ ఉంది. కాబట్టి 7 సార్లు పడ్డా తిరిగి లేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆయన వాక్యం నీలో ఉంది. నీవు ప్రార్థిస్తున్నావు, నువ్వు దేవుని మీద ఆధారపడుతున్నావు కాబట్టి, నీతిని సంపాదిస్తున్నావు కాబట్టి ఏ శ్రమ ఏ బాధ కూడా మనల్ని ఏమి చేయలేవు. ఎంత అద్భుతమైన దేవుడో చూడు, అంత కృప మనకిచ్చాడు. అందుకే కొత్త నిబంధన మనకు తెలియపరుస్తుంది. మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనం, ఆయన రాజ్యాన్ని ఆయన నీతిని మొదట వెతుకుడు అంటున్నాడు. మనం వెతకాలి. వెతుకుతున్నప్పుడు దేవుడు మనకు ప్రత్యక్షం అవుతాడు. ఎంత అద్భుతమైన దేవుడో చూడు. మరొక వాక్య భాగాన్ని చదువుకుందాం. మీకా గ్రంథము 7వ అధ్యాయము 8వ వచనం ఈ రీతిగా వ్రాయబడింది. శత్రువా, నా మీద నువ్వు అసహించొద్దు, నేను కింద పడినను తిరిగి లేచెదను, అంధకారమందు కూర్చున్నను యెహోవా నాకు వెలుగై ఉండును. ఆమేన్. ఎంత అద్భుతమో చూడండి.
మాట్లాడుతున్నాడు ప్రవక్త, నా శత్రువా నా మీద నువ్వు అసహింపవద్దు. ఎవడవును నా మీద అసహించడానికి? నేను కింద పడినను తిరిగి లేతును, అంధకారమందు కూర్చున్నను, యెహోవా నాకు వెలుగుగా నుండును. ఆమేన్. చూసారా, దేవుడు ఎంత గొప్ప దేవుడో చూడు. యేసుక్రీస్తు ప్రభు ద్వారా వెలుగు, ఆ వెలుగు మనకు జీవము ప్రత్యక్షమైంది. ఆ జీవము పాపం నుండి మనల్ని విడిపిస్తుంది, నరకము నుంచి విడిపిస్తుంది, ఉన్నతమైన స్థితిలో ఆయన నిలబెట్టగలుగుతాడు. కాబట్టి అందుకే మాట్లాడుతున్నాడు, నేను కింద పడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చునను, యెహోవా నాకు వెలుగుగా ఉండును అని సాక్ష్యం ఇస్తున్నాడు. అక్కడేమో సల్మోన్ ద్వారా రాపిస్తున్నాడు, నీతిమంతుడు 7 సార్లు పడ్డా తిరిగి లేస్తాడట. ఎంత అద్భుతమో చూడు. అంతే, ఇలాంటి వాక్యాలు మనకెంత ఆదరణ, ధైర్యం చూడండి. రెండో మాట రాస్తున్నాడు, ఆపత్కాలమునందు భక్తిహీనులు కూలుతారు. భక్తిహీనులు అంటే ఎవరు? నీతిని విడిచిన వారు, నీతిని విడిచిపెట్టిన వారు, యేసు క్రీస్తులో అంటుకొని ఉండని వారు, యేసు క్రీస్తుతో సహవాసం చేయని వారు. ఆపత్కాలం వచ్చిందనుకో కూలిపోతారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు నీతి లేదు కదా, యేసుక్రీస్తు నీతి లేదు కాబట్టి వారు కూలిపోతారు. కాబట్టి రాను భక్తిహీనులు ఎక్కువైపోతున్నారు, భక్తిహీనులు ఎక్కువైపోతున్నారు. కాబట్టి మనం అలా ఉండకూడదని బైబిల్ చెప్తుంది. ఆపత్కాలమునందు భక్తిహీనులు కూలుదురు అని మాట్లాడుతున్నాడు. అవునంటే ఆపత్కాలం ఏమవుతారు? కూలిపోతారు అని చెప్తున్నాడు. ఎంత అద్భుతమో చూడు. అంటే మరి మనం ఎలా ఉన్నాం అనేది మనకు తెలియాలి. మరి ఇప్పుడు నీతిమంతుడు ఎలా ఉంటాడు? 7 పార్లు పడ్డ లేస్తా అన్నాడు. మరి నీతిమంతుని కోసం బైబిల్ ఏం సాక్ష్యం చెప్తుందో చూద్దాం. నీతిమంతుని కోసం బైబిల్ ఏం సాక్ష్యం చెప్తుందో చూద్దాం. కీర్తన గ్రంథము 18వ అధ్యాయము 18వ వచనం చదువుకుందాం. ఆపత్కాలమందు వారు నా మీదకు రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. చూసారా, నీతిమంతుణ్ణి ఎవడు ముట్టడానికి వీల్లేదు. ఎందుకు తెలుసా? దేవుడు ఉన్నాడు నీ పక్షంగా. చూడు, అక్కడ భక్తిహీనులు ఆపదస్తులు కూలిపోతున్నారు. ఇక్కడ నీతిమంతుడు ఎలా ఉంటాడు చూడండి. ఆపత్కాలమందు వారు నా మీదకి రాగా యెహోవా అంటే దేవుడు నన్ను ఆదుకున్నాడు. చూసారా, దేవుడు ఆదుకుంటాడు. అందుకే నువ్వు నీతి కలిగి ఉండాలి. యేసు క్రీస్తు నీతిని సంపాదించాలి. యేసు క్రీస్తు కృపలో నువ్వు అభివృద్ధి పొందాలి. ఆయన వాక్యము సమృద్ధిగా నీ హృదయంలో ఉండాలి. మొట్టమొదటి ఆదుకున్నాడు. రెండో చూద్దాం, 19వ వచనం. విశాలమైన స్థలమునకు ఆయనను తోడుకొని వచ్చెను. చూసారా, విశాలమైన స్థలాన్ని తీసుకొచ్చాడు. అంటే విస్తారమైన ఆశీర్వాదంలోనికి నడిపిస్తున్నాడు.
కాబట్టి నీవు అలా ఉంటే <clears throat> ఎంత అద్భుతంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయమని దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. 7 సార్లు పడ్డ లేస్తాడు. తర్వాత ఆపత్కాలం ముందు దేవుడు ఆదుకుంటాడు. ఆదుకోవడమే కాక ఆయన నన్ను తోడుకొని వచ్చెను. ఎక్కడికి? విశాలమైన స్థలం, అంటే ఉన్నతమైన శిఖరముల మీద ఉన్నతమైన స్థితిలో నిలబెట్టబోతున్నాడు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తుతి కలుగునుగాక, మీకు మహిమ కలుగునుగాక. ఈ మాటలు దుష్టుడు ఎత్తుకపోకుండా సహాయం చేయవలసిందిగా అడుగుచున్నాం తండ్రి, నీకు వందనాలు. మాతో మీరు మాట్లాడుతూ వచ్చిన లేఖన భాగాన్ని బట్టి మీకు వందనాలు. ఈ మాటలు మా హృదయంలో భద్రపరచమని అడుగుతూ కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తూ యేసు నామంలో పొందినాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.